ఇంకోటి మనకి అమరావతి కానీ ఇది అయిపోతే మన జాబ్.
ఇప్పుడు నువ్వు చదువుకునేది నీ భవిష్యత్తుని మార్చేస్తుంది. ఇప్పుడు నీకు ఒక ఎవ్రీడే నీకు జ్ఞాపకం ఉండాల, మీ నాన్న ఆటో డ్రైవర్ గా పనిచేశాడు, మీ తాత డ్రైవర్ గా పనిచేశాడు, నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ కావాలి. కట్టిస్తా కట్టిస్తా కట్టిస్తా, నేను కట్టిస్తాను మా, చేస్తాను. అప్పుడు మీకు నువ్వేదైతే అనుకుంటావో అది సాధించే అవకాశం వచ్చింది జీవితంలో, గుర్తుపెట్టుకో. ఆ ఆలోచన మీ నాన్న చేయాలి. ఇప్పుడు మీ నాన్న నేను చేయించే పరిస్థితి తీసుకొచ్చాడు. వాళ్ళ నాన్న ఆయనకి చెప్పలా. అంటే ఇప్పుడు ఏంటంటే పేదవాడు పేదవాడిగానే ఉండాలి. మీ వాళ్ళల్లో ముస్లిమ్స్ లో అందరూ చదివిస్తున్నారు మా పిల్లల్ని బాగా. ఇప్పుడు
ఇప్పుడు పర్లేదు సార్, కొంచెం అవేర్నెస్ వచ్చింది సార్. దానికి
మీరు మామూలుగా ముస్లిమ్స్ లో ఎక్కువ మంది, హిందువులో ఉండేవాళ్ళు, ముస్లిమ్స్ లో ఎక్కువ మంది పిల్లలు ఉంటే ఇది చేసేవాళ్ళు. ఇప్పుడేం తగ్గించేశారు.
పెంచుతలేదు సార్.
దానికి నేను కూడా కారణం అప్పట్లో చెప్తా ఉండేవాడు మీ అందరికీ.
అప్పుడు ఒకళ్ళు ఇద్దరు అన్నారు కదా సార్.
ఒకరిద్దరు అన్నా మీరు కూడా దాన్ని అమలు చేశారు. ఇప్పుడు కొంతమంది ఒకరిద్దరు కూడా అనుకుంటున్నారు.
అవును సార్.
అందుకే ఇప్పుడు ఎక్కువ మంది పిల్లలు కావాలని మళ్ళా చెప్తున్నాను అన్నమాట. జనాభానే మన దేశానికి ఆస్తి, ప్రజలే మనకు ఆస్తి అన్నమాట. రాను అందరూ కలవలేదు.
చెప్పన్నారు. ఇలా అయితే మిగతా వాళ్ళకి ఎలా ఇస్తారు, అందరం వస్తేనే కదా అందరికి బాగుండేది. మేము కొంతలో కొంత లేడీస్కి మేము ఎక్కినంతసేపు చాలా సెక్యూరిటీ సార్. వాస్తవంగా చెప్పాలి, చాలా మంది అన్నారు.
కరెక్టే. ఇప్పుడు ఏం చేయాలంటే అది భద్రత మీరు అన్నట్టు మహిళలు పెద్ద ఎత్తున ప్రోత్సహించి చేయాలి.
అవును సార్, ఎందుకంటే ఆడపిల్లలు కూడా జెంట్స్ ఆటోలు ఎక్కిన సేఫ్టీ ఉండట్లేదు.
అవును.
సో కాబట్టి మేము తిరిగినంత సేపు అయితే మాత్రం హ్యాపీ సార్. పిల్లలు ఏదన్నా గుసగుసలు ఆడుతున్న కాలేజీ పిల్లలు.
ఇది
ఎంత అవుతుంది మార్చుకోవడానికి సిలిండర్?
5 kgs sir cylinder వచ్చేసి 5 kgs అండి సిలిండరు. ఇది 5 kgs అంటే మనకి 400 అలా ఎక్కుతుంది సార్.
మనకు తెలుసా?
తెలుసు సార్, మీటర్ ఉంటుంది సార్.
మొత్తం అయిపోయేదాకా వెయిట్ చేస్తారా లేక కొంచెం
అవకాశం ఉంటే ముందుగానే ఫిల్ చేసుకుంటాం సార్. కొంచెం ఒక 20 కిలోమీటర్లు అలా ఉందని కానీ ముందే ఫిల్ చేసుకుంటాం సార్.
అదే బండికి పెడతారా?
అవును సార్, అదే పని సార్. దానికి చిన్న వాల్లా ఉంటుంది సార్, పిన్ ఒకటి ఉంటుంది.
వాళ్ళకి ఎక్కడ ఎక్కడ చేసి పెట్టుకుంటారు ఇది?
ఇది మన రైట్ సైడ్ మనకి సింగనార్లో ఉంది సార్, చాలా ఉన్నాయి సార్. ఇంతకుముందు సింగనార్లో ఒకటి ఉండేది సార్, ఇప్పుడు చాలా ఉన్నాయి సార్.
ఓకే.
అన్ని ఏరియాలు ఉన్నాయి సార్, మ్యాక్సిమం అన్ని ఏరియాలు ఉన్నాయి సార్. మన ఏ ఊరు ఇలా వైజాగ్ కూడా వెళ్ళిపోవచ్చు సార్ అంత.
ఎంత వెయిట్ లాగుతుంది?
ఇది 3 members comfortable sir.
4 వరకు స్లో అవుతుందా?
లేదు సార్, అంటే స్లోగా వెళ్ళమన్నారని.
అంతేనా?
అవును సార్. కొంతమంది దీని
రూపాయలు ఇచ్చినా సరే నేను వెళ్ళను. ఇది ఆటోలో లేడీస్ ఆటో అనుకున్నారా జెంట్స్ ఆటో అనుకున్నారా, ఎలా పడితే వెళ్తే నాకు వెనకాల ఫ్యామిలీ ఉంది, మీరు ఇచ్చే డబ్బుల కోసం కాదు కదా నాకు వచ్చింది ఆటో, కాబట్టి నేను ఇంకా ఎక్కువ రోజులు మా ఫ్యామిలీకి సపోర్ట్ చేయాలి, నాకు ఇంకా చాలా డ్రీమ్స్ ఉన్నాయి, మా పిల్లల్ని చదివించుకోవాలి, మీరు ఇంకొక ఆటో ఎక్కండి, ఎంత ఫాస్ట్గా వెళ్ళి ఆటో ఉంటే అంత ఫాస్ట్గా వెళ్ళిపోండి, ఒక అడుగు తగ్గితే 100 ఏళ్ళు బతకచ్చు మనము, మీరేం అనుకోమాకండి.
ఆ, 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 ఉమ్, ఉమ్, అవును. ఉమ్.
ఇప్పుడు వస్తాయి మా కంపెనీలు వస్తాయి. అమరావతి రాజధాని అయింది కాబట్టి హైదరాబాద్ కంటే బ్రహ్మాండంగా ఉంటుంది అవకాశాలు, అన్ని అవకాశాలు ఇక్కడికే వస్తాయి.
ఇప్పుడు ఏంటంటే సార్, కంపెనీలు లేకపోవడంతో పిల్లలు చదువుకొని మా పిల్లలు కూడా ఇప్పుడు ఎక్కడికో వెళ్ళిపోయి చదువుతుంటే ఇప్పుడు
అవసరం లేక అన్ని వస్తువులు ఇక్కడికే వస్తాయి.
మాకేంటంటే సార్, ఎవరైనా అర్ధరాత్రి.
నడిపిస్తారా 12 గంటల?
మ్యాక్సిమం నేను 10 వరకు తోలుతాను సార్.
రోజుకి 10 గంటలు నడుపుతారు బండి.
అంటే 10ంటికి వస్తాను, ఆ పిల్లల్ని దింపుకొని ఇంట్లో క్యారేజీలు, పిల్లల 10ంటికల్లా నేను స్కూల్లో క్యారేజీలు ఇచ్చేసుకొని
మళ్ళీ ఇంట్లో వంటలంతా మీరే కదా, మీరు చేస్తారా?
ఇంట్లో మా సార్ చేస్తారు సార్.
ఆహా,
అంటే ఇంక అన్నీ నేను ఒక్కదాన్ని అంటే నేను అలసిపోయి వస్తాను కదా, నాకు రెస్ట్ ఇవ్వాలని చెప్పి తను అర్థం చేసుకొని తను వంట చేస్తారు, చక్కగా కూరగాయలు కోసి ఇవ్వటము, అలా ఒకరికొకరము సపోర్ట్ చేసుకుంటూ ముందుకెళ్ళాం సార్.
అవును కదా, అవునా. ఆ,
మా వారికి ఎలాంటి అలవాట్లు కూడా లేవు, అందువల్ల చాలా హ్యాపీ అన్నమాట.
ఆ, ఆ. అంతే కదమ్మా, ఇద్దరు సపోర్ట్ చేసుకుంటే చాలా చేయగలుగుతాం మనం. అది అడ్వాంటేజ్ వస్తుంది మనకి.
రేపు రాబోయే రోజుల్లో ఇక్కడ మీ ఊరు నుంచే ఇతని కంపెనీ పెట్టి ప్రపంచం అంతా పనులు చేసే పరిస్థితి వస్తుంది. నాలెడ్జ్ ఎకానమీ, IT వల్ల ఆ స్థాయికి ఎదుగుతాం. ప్రపంచంలో చాలా దేశాల్లో నాయకత్వం లేదు. ఇలాంటి కుర్రాళ్ళని మంచి నాయకులుగా తయారు చేయాలి. ఇప్పుడు ఆయన డ్రైవర్గా ఉండి ఇతని ఆలోచన ఏంటి, నేను ఇది చేయాలి, IT చేయాలి, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అనే ఆలోచన వచ్చింది. ఇక్కడి నుంచి నాయకత్వ లక్షణాలు నేర్పిస్తే పేదవాడుగా పుడతాడు, వేల కోట్లు సంపాదిస్తున్నాడు ప్రపంచం మొత్తం. దానికి కారణం నాలెడ్జ్. ఆ నాలెడ్జ్ని తను అక్వైర్ చేసుకుంటే ఏమైనా చేయదు. నేను అందుకే మన పిల్లల్ని నెంబర్ 1 గా తయారు చేయాలి భవిష్యత్తు ప్రపంచానికి. ఒక ప్రయోగం చేస్తున్నా వీళ్ళందరి మీద. వీళ్ళ మీద పెట్టేది ప్రభుత్వం ఒక పెట్టుబడి, ఒక ఆస్తి.
అంటారా? నాకు తెలియదు.
ఐడియా లేదా?
అంటే నేను దూరాలు వెళ్ళను సార్. మార్కెట్, గుడి, బస్ స్టాండ్, బీసెంట్ రోడ్, పబ్లిక్ ప్లేసుల్లోనే తిరుగుతాను నేను ఎక్కువ.
అంతే, ఈ చుట్టుపక్కల సిటీలో తిరుగుతాం.
ఎందుకంటే మాకు సెక్యూరిటీ ఉండాలి కదా, అందుకని చెప్పేసి అని నేను ఎక్కువ దూరాలు కూడా వెళ్ళను. వాళ్ళు ఎంత ఇస్తామన్నా నేను వెళ్ళను.
ఇప్పుడు మీ హోంమంత్రి గారు చాలా గట్టమ్మాయి అనితమ్మ, మామూలుగా ఉండదు.
మీరు నమ్మరు సార్, నేను మంగళగిరి కూడా ఎంతవరకు రాలేదు.
దబ్బడి దుబ్బడి తోలు తీసేస్తుంది ఎవరిని తప్పు చేస్తే. చాలా కఠినంగా ఉంటుంది హెచ్ఎం గారు. ఎవరు వారా మన ఉండదు, తప్పు చేస్తే కొట్టిడే.
అవును,
బాగున్నారా? బాగున్నారా?
మీరు చాలా గ్రేట్ సార్. సార్ లాగే మీరు కూడా చాలా హ్యాట్స్ ఆఫ్.
కష్టపడాలి కదా.
నిజంగా సార్ నోట్ల నుంచి ఊడిపడ్డారు పనులు చేయటంలో కానీ, ఆడపిల్లల్ని చక్కగా మాట్లాడించటంలో కానీ, వాళ్ళ సమస్యలు కనుక్కొని మీరు చక్కగా మన ఇంట్లో అమ్మాయికి ఏ కష్టం అయితే ఉందో ఆ కష్టాన్ని తీర్చడానికే చూస్తారు మీరు.
అవును కదా, చేయాలి కదమ్మా.
ఏముందిలే అని చెప్పేసి నేను నెగ్లెక్ట్ చేయటం కానీ అలా ఉండదు మీ విషయంలో. నేను చాలా చూసాను.
చేయకూడదు తల్లి, మన పిల్లలే కదమ్మా, మన పిల్లలే కదా అందరూ.
అవును, నాకు చాలా బాగా నచ్చుతారు సార్.
ఒక చిన్న ఆడపిల్లకి ఏమైనా జరిగితే చాలా బాధ వేస్తుంది.
అందుకని నేను నా ఆటోలో సార్ వాళ్ళ అబ్బాయి ఎక్కితే నాకు ఇంకా హ్యాపీగా ఉండదు. కానీ ఎవరు ఎక్కుతారో నాకు డిక్లేర్ ఇవ్వలేదు. మనసులేమో లోకేష్ సార్ ఎక్కితే బాగుండు,
చెప్పలేదా ఎప్పుడో? రాత్రి చెప్పినారా?
చాలా హ్యాపీ అనిపించింది.
మా వాళ్ళు గోల్ పెట్టేసి బాగా ఇబ్బంది పెట్టారా మా వాళ్ళు?
ఏం లేదు, చాలా బాగుంది.
అంటే సీఎం గారి భద్రత అంటే కొంచెం జాగ్రత్త ఉంటారు కదా, అది కూడా చంద్రబాబు నాయుడు గారి అంటే కొంచెం ఇబ్బంది ఉంది కదా గతంలో, అందుకే చాలా
అవును,
మేము ఎప్పుడు ఇంట్లో ఇన్వాల్వ్ అవ్వలేదు కాబట్టి మాకు
జాగ్రత్తగా ఉంటారు
ఏమీ లేదు సార్.
కొంచెం.
ఇంకా అంతే, మన ఇంట్లో వాళ్ళు ఎలా మాట్లాడతారు అలాగే మాట్లాడతారు చక్కగా.
సరదాగా. బాబు గారు నాకని సరదాగా మాట్లాడతాడు తల్లి, చాలా మంది చాలా సరదాగా ఉంటాడు ఆయన.
అవును, నాకెందుకు తెలియదు సార్ అసలు. మాకు సార్ చేతుల మీదే కదా షియాటల్ తాళాలు ఇచ్చింది.
అవునా, ఆయన చేతుల మీద కదా.
అంటారు, నువ్వు మాత్రం అమ్మ మన ఏరియాలో ముద్దు బిడ్డ అమ్మ చంద్రబాబు నాయుడు గారికి మాత్రం. అందరూ జెంట్స్కి ఇచ్చి కొంచెం వాళ్ళ హస్బెండ్స్ తోలుకుంటూ ఉన్నా నువ్వు మాత్రం మీ వారికి హ్యాండ్, మా వారికి ఒకసారి కూడా హ్యాండ్ ఇవ్వలేదు అసలు. అసలు నువ్వు పట్టుకోవద్దని చెప్తాను.
సో ఇంట్లో భర్త బాగా సహకరిస్తున్నారు, నువ్వు మీరు కూడా పని చేసుకోవస్తున్నారు అంతే కదమ్మా.
అవును సార్.
పవన్ కళ్యాణ్ ఉన్నాడు, వెళ్ళండి.
పవన్ కళ్యాణ్ గారు, బాబు గారు, లోకేష్ గారు, అటు అటు.